TODAY TELANGANA news channel కి స్వాగతం. నా పేరు స్వాతి.
చొప్పదండి నుండి మల్యాల వరకు రోడ్డు మంజూరు పట్ల కేంద్ర మంత్రులకు కృతజ్ఞతలు తెలిపిన బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మేకల ప్రభాకర్ యాదవ్. రామడుగు చొప్పదండి నుండి మల్యాల వరకు పలు గ్రామాలను రాగంపేట, గోపాలరావుపేట, బూరుగుపల్లి, తక్కలపల్లి గ్రామాలను కలుపుతూ డబుల్ రోడ్డు కోసం 50 కోట్ల CRF నిధులు మంజూరు చేయడం పట్ల మండలంలోని గోపాలరావుపేట గ్రామంలో మండల శాఖ ఆధ్వర్యంలో బీజేపీ నాయకులు పాలాభిషేకం నిర్వహించారు. స్వీట్లు పంపిణీ చేసి బాణాసంచా కాల్చారు. ఈ సందర్భంగా బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మేకల ప్రభాకర్ యాదవ్ మీడియాతో మాట్లాడారు.
రామడుగు శాఖ ఆధ్వర్యంలో గౌరవ మాన్యశ్రీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో ఏర్పాటైనటువంటి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వంలో ఉన్నటువంటి నితిన్ గడ్కరీ గారు, కేంద్ర మంత్రివర్యులు, కేంద్ర సహాయక మంత్రివర్యులు శ్రీ బండి సంజయ్ కుమార్ గారు, వారు సంవత్సరం నుంచి ఈ ప్రాంతం మీద దృష్టి పెట్టి ప్రత్యేకంగా కష్టపడి చొప్పదండి నుంచి మన రాగంపేట, పందివాగు బ్రిడ్జు, గోపాలరావుపేట, బూరుపల్లి, లింగంపల్లి తదితర గ్రామాల నుంచి తాట్పల్లి మీదుగా ఇలా మల్యాలకు 50 కోట్లతోటి CRF నిధులు వారు శాంక్షన్ చేయించుకురావడం జరిగింది. ఇది ఈ ప్రాంత వాసులందరూ కూడా ఇది శుభసూచకం. వారికి ఈ ప్రాంత వాసులందరూ కూడా రైతులు, రైతు కూలీలు, ప్రజలు, ప్రయాణికులు అందరూ, దుకాణ సముదాయాలు అందరూ కూడా ఈరోజు వారికి పాలాభిషేకం చేయడం జరిగింది. మరి ఈ ప్రాంతాన్ని గుర్తుపెట్టుకొని ప్రత్యేక చొరవతోటి అభివృద్ధి చేసినటువంటి కేంద్ర మంత్రి వర్యులు బండి సంజయ్ కుమార్ గారికి భారతీయ జనతా పార్టీ పట్ల ఈ రామడుగు మండల శాఖ పక్షాన ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం. 50 కోట్లు మంజూరు చేసుకొచ్చిన ఘనత CRF నిధుల నుంచి ఈ ప్రాంత వాసులు ఈ ప్రయాణించేటువంటి రహదారి పూర్తిగా అధ్వాన పరిస్థితుల్లో ఉంది. మరి రాగంపేట నుంచి చొప్పదండి, వాళ్ళు చొప్పదండి మండలం హెడ్ క్వార్టర్ పోవాలంటే పందివాగు నీరు వస్తే అక్కడ దాటలేని పరిస్థితి. మరి అదే గోపాలరావుపేట నుంచి బూరుపల్లి పోతే ప్రసవం కోయటోళ్ళు అయితే నరకయాత్ర ఇలా అనుభవించవలసిన పరిస్థితి. ప్రయాణికులకు సరైన ప్రయాణం లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. మరి బూరుపల్లి నుంచి లింగంపల్లి, తాట్పల్లి వరకు కూడా రోడ్డు పరిస్థితి పూర్తి అధ్వానంగా ఉన్న పరిస్థితిని ఈ ప్రజలందరూ రిప్రజెంటేషన్ చేసేదాన్ని తను దృష్టిలో పెట్టుకొని శాంక్షన్ చేయించుకోవడం జరిగింది. ఈ శాంక్షన్కు ప్రత్యేక చొరవ తీసుకున్నటువంటి కేంద్ర మంత్రి బండి సంజయ్ కుమార్ గారికి వారి విజ్ఞాపన మేరకు నితిన్ గడ్కరీ గారు నిన్నటి సాయంత్రం నిన్న కేబినెట్లో ఈ యొక్క విషయాన్ని తెలిపి 50 కోట్లు గోపాలరావుపేట మీదుగా మల్యాల రోడ్డుకు మంజూరిస్తున్నానని చెప్పేసి వాళ్ళు ఒక అధికారికంగా ఒక ప్రకటన విడుదల చేయడం జరిగింది. ఇది అతి త్వరలో టెండర్లు పెట్టి ఈ ప్రాంత వాసులకు రోడ్డు తరపున బాధపడుతున్న విధానాన్ని వెంటనే తొలగించేటట్టుగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే దిశగా మాన్యశ్రీ కేంద్ర మంత్రివర్యులు బండి సంజయ్ కుమార్ గారు చొరవ తీసుకున్నారు. అంతేకాకుండా ఈ మండలానికి వెంకటగిరి నుంచి దత్తోజ్పేట వరకు CRF నిధులు, అదే వెంకటగిరి చాలా రోడ్డు నుంచి వెళ్ళి మోత వరకు CRF నిధులు, వివిధ ప్రాంతాల నుంచి వెళ్ళి CRF నిధుల కింద ఇలా అనేక ఫండ్స్ మంజూరు చేసుకొచ్చినటువంటి బండి సంజయ్ కుమార్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. అంతేకాక ఎంపీ ల్యాండ్స్ తోటి ఇవాళ ఇక్కడ చూసినట్టుంటే గోపాలరావుపేటలో జాతీయ పతాక ఆవిష్కరణకు వారు చొరవ చూపారు. అదేవిధంగా ప్రతి గ్రామంలో కూడా ఇలా సీసీ రోడ్లు, లైట్లు, బోర్లు, కమ్యూనిటీ హాళ్ళు ప్రత్యేక చొరవతోటి అభివృద్ధిని ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసినందుకు వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మునుముందు కూడా అందరూ కూడా వాస్తవాన్ని గ్రహించి ఏదైతే ఏ ప్రభుత్వం ప్రజలకు చేస్తుందో ప్రజలందరికీ తెలుసు. ఇవాళ సొమ్ము ఒక్కడిది సోకొక్కడిది, ఇవాళ మంజూరు చేసుకొచ్చేది, ఇవాళ మంజూరు నిధులు కేటాయించేది కేంద్ర ప్రభుత్వం. ఇలా అంతో ఇంతో గ్రామాలలో అభివృద్ధి చెందుతుందంటే కేవలం కేంద్ర ప్రభుత్వం నిధులతోటే. మరి సొమ్మేమో కేంద్ర ప్రభుత్వంది, శోకం ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులు మిగతా కాంగ్రెస్ నాయకులు చేస్తూ ఉన్నారు. ఇది సరైనది కాదు. ఈ ప్రాంతం, ఈ చొప్పదండి నియోజకవర్గ ప్రాంతంకు చెందినటువంటి ప్రజలు బాగా తెలివికల్లోళ్ళు, చాలా మేధావులు, వీళ్ళందరూ బాగా గ్రహిస్తారు. ఇది ముమ్మాటికి బండి సంజయ్ కుమార్ గారు వారి చొరవ చూపి యొక్క 50 కోట్లు మంజూరు చేసుకొచ్చినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను. జై హింద్, జై తెలంగాణ.